అమెరికా ప్రజాస్వామ్యంలో అతి ప్రాచీన దేశం, ఆలోచిస్తే ఓల్డెస్ట్ డెమోక్రసీ అని చెప్పుకుంటారు. సరే, మనది శతాబ్దాలుగా మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యయుతంగా మనం వెళ్ళా అది వేరే విషయం. అయితే ఒక కాన్స్టిట్యూషన్ నిర్మాణం చేసుకుని ఒక ప్రజాస్వామ్యయుతంగా వెళ్తున్నాం అని చెప్పి అమెరికా అంటుంది. అమెరికా చట్టబద్ధంగానే అక్కడ ప్రజాస్వామ్య ప్రజలతో ఎన్నికలు జరుగుతూ ఉంటే ప్రతి 4 ఏళ్ళకి వస్తారు. అంటే ఒక రాజ్యాంగం ఉంది ఆ దేశానికి. ఇది కమ్యూనిస్ట్ దేశం లాగా నియంత్ర దేశంలాగా కాదు, ఓ చైనా లాగా లేకపోతే రష్యా లాగా కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కిమ్ లాగా వాళ్ళు ఇష్టం చేసుకుంటే కుదరదు. దేనికన్నా ఒక చట్టం ఉండాలి, ఒక రాజ్యాంగం ఉంటుంది. మనకు పార్లమెంట్ ఏ రకంగా ఉందో అక్కడ కాంగ్రెస్ ఉంది. ఆ కాంగ్రెస్ లో చట్టాలు చేయాలి, ఆ చట్టం అనుకూలంగానే పరిపాలన చేయాలి ఎవరైనా సరే. కాదనుకుంటే కొత్త చట్టాలు చేయాలి. అయితే ఇప్పుడు ఈయన తీసుకొస్తున్నటువంటి టారిఫ్ సుంకాలకి ముఖ్యమైన చట్టం ఏది ప్రయోగిస్తానంటే ఆయన International Emergency Economic Powers Act 1977 అండి, IEEPA అంటారు. ఇది 1626లో ఇంట్రడ్యూస్ చేశారు. దాని తర్వాత కొన్ని రూపాంతరం మార్పు చేశారు. దాన్ని 1977లో తుదిగా అమెండ్మెంట్ చేశారు. అదిను అలాగే నేషనల్ ఎమర్జెన్సీ యాక్ట్ అని ఉంది, NEA 1976 అని ఉంది. దాన్ని ఈ రెండు ప్రధానంగా ఉపయోగించుకుంటూ నాకు అపరిమిత పవర్స్ ఉన్నాయి, నేను ఏదైతే ఆలోచిస్తానో ఆ టారిఫ్స్ నేను వేసేయచ్చు అన్నది ఉటంకిస్తూ ఆ చట్టాన్ని IEEPA చట్టాన్ని ప్రయోగిస్తున్నారు. దీనిపైన ఆ దేశంలో ఉన్నటువంటి వివిధ ఇంపోర్ట్ చేసుకునేటువంటి సంస్థలు ఏదైతే మన భారతదేశం కాదు వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాయి కదా కంపెనీస్, ఆ కంపెనీస్ కోర్టుకు వెళ్ళాయి. ఇప్పుడు ఏ రకంగా మన దేశంలో సమస్య వచ్చింది కానీ కోర్టుకు వెళ్తాం కదా, అలా కోర్టుకు వెళ్ళాయి. కోర్టుకు వెళ్తే United States Court of International Trade ఇది అనమాట కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. ఎప్పుడు మే 28, 2025 ఇచ్చిన జడ్జిమెంట్. ఎవరెవరు వెళ్ళారు కోర్టుకి? చాలా కంపెనీలు ఉన్నాయి ఇక్కడ. VOS Selections INC, Plastic Services Product LLC, Micro Kids LLC, ఫిషుసా insurance ఇలా ఉంది. వీళ్ళే కాదు, కంపెనీలే కాదు, కొన్ని రాష్ట్రాలు కూడా, the state of Oregon, the state of Arizona, the state of Colorado, the state of Connecticut, the state of Delaware, the state of Illinois, the state of Miami, the state of Minnesota, the state of Nevada, the state of New Mexico, the state of New York, the state of Vermont. ఇలాగా డజన్ పైగా రాష్ట్రాలు, డజన్ పైగా కంపెనీలు కోర్టుకు వెళ్ళాయి. ఈ రకంగా IEEPA చట్టం ప్రయోగించేస్తున్నారు, దీనికి చట్ట విరుద్ధంగా ఈయన ఉపయోగిస్తారని చెప్పి వాదన వినిపిస్తే అక్కడ judge Justice Gary, Justice Timothy, Justice Jane, వీరు త్రిసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అండి ఇది. మే 28, 2025లో వారు చాలా కంక్లూజన్లు ఇక్కడ రాసింది ఏంటంటే, the court holds for the foregoing reasons that IEEPA does not authorize any of the worldwide retaliatory tariff orders.
Okay.
ఏదైతే ఈ IEEPA చేస్తారన్నారో it doesn't hold good, court దీన్ని తిరస్కరిస్తుంది.
The worldwide retaliatory orders exceed any authority granted to president by IEEPA to regulate import by means of tariff. Means of tariffs ని ఒక విధిగా తీసుకుని రెగ్యులేట్ చేసే అధికారం ఏదైతే రాష్ట్రపతికి ఉందో దాన్ని వైలేట్ చేస్తున్నారు, దాన్ని అధిగమించి మరీ చేస్తున్నారు. The challenge tariff order will be vacated and their operation permanently enjoined, అంటే ప్రొహిబిటెడ్. ఈ టారిఫ్స్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని మేము తొలగిస్తున్నాం, దాన్ని సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పేసి United States Court of International Trade already తీర్పు ఇచ్చింది.
ఓకే.
అంటే లోవర్ కోర్టు ఆల్రెడీ అమెరికాలో తీర్పు ఇచ్చేసింది, నువ్వు చట్ట వ్యతిరేకంగా మీరు చేస్తుంది చట్ట వ్యతిరేకం. దీని మీద అక్కడ ట్రంప్ ప్రభుత్వం హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు అంటే అక్కడ ఫెడరల్ కోర్టు అంటారు. హైకోర్టులో ఇప్పుడు వాదన జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి నిపుణులు చెప్పడం కూడా హైకోర్టులో, అక్కడ ఫెడరల్ కోర్టులో కూడా ట్రంప్ కి ఎదురు చొక్కే. ఎందుకంటే ఈయన చేస్తుంది చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం. ప్రజాస్వామ్య దేశాల్లో రాజ్యాంగ పరంగా వెళ్ళాలి కానీ ఇష్టం వచ్చినట్టు నియంత్రణ వెళ్తే కుదరదన్నారు.
ఓకే.
మా అయితే ఈ మాసంలో అది తీర్పు వస్తుంది.
కానీ కోర్టుల నుంచి జడ్జిమెంట్.
ఆ తర్వాత కావాలి సుప్రీం కోర్టు కూడా వెళ్ళచ్చు.